ఈ ఎదురుగా కనిపించేవి మేరు, సుమేరు పర్వతాలు. లెఫ్ట్కి వస్తే ఈ చెట్ల వెనకాల నుంచి కనిపిస్తుంది కదా, అది సంజీవని పర్వతము. అంటే మేము ఇప్పుడు యాక్చువల్గా kedharnathకి బ్యాక్ సైడ్లో ఉన్నాము. అసలు మొత్తము లైన్ అంతా కూడా హిమాలయాసే అక్కడ. ఇది మాకు ఇచ్చిన టెంట్. ఈ వెనకాల కనిపిస్తున్న కొండ, దీని వెనక వైపుకి వెళ్తే తుంగనాథ్ అనే ప్లేస్కి వెళ్తున్నాము ఇవాళ మేము. అది శివుడివి పంచకేదార్ అంటారు, అందులో ఇది ఒకటి.